హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో ఏంటంటే మనం ఇవాళ వంకాయ మొక్కలకి మంచి ఫర్టిలైజర్ ఇస్తున్నామండి. ఇంత బాగా కాయడానికి మనం ఫర్టిలైజర్ ఈ ఫర్టిలైజర్ ఇచ్చామంటే చూసారా కాయలు ఎంత బాగా వస్తున్నాయో. నేను ఎప్పుడు ఇదే ఇస్తానండి. మీరు కూడా ఈ ఫర్టిలైజర్ ఇచ్చి బాగా పండించుకుంటారని వీడియో తీస్తున్నానండి. ఇంత బాగా కాయాలంటే నేను ఇచ్చే ఫర్టిలైజర్ ఒక్కసారి ఇచ్చారంటే ఇంకా మనకి వద్దన్న వంకాయలు కాస్తూనే ఉంటాయండి. వంకాయ మొక్కలకి బాగా పనిచేస్తుంది ఈ ఫర్టిలైజరు. చూసారా ఎంత బాగా కాస్తున్నాయో. ఇవ్వండి కొత్త మొక్కలండి ఇవి. ఇవ్వండి ఇవన్నీ కాయలు చూసారా. ఇవ్వండి లేత కాయలు. ఈ బ్లూ వంకాయ అండి, చూసారా. ఇవ్వండి బ్లూ వంకాయ అన్నమాట. ఇది ముళ్ళ వంకాయ. ఇది విత్తనాలు దాసాను చూసారు కదా, మీకు ఒకసారి చూపించాను. మన ముంతలాగా ఉంది, కొండలాగా అని చెప్పాను కదా. ఇదిగోండి పండుతుంది, మన విత్తనాలకి రెడీ. ఎంత బాగుందో చూసారా. ఇవన్నీ పిందులు చాలా ఉన్నాయండి. ఇదిగోండి ముళ్ళ వంకాయ కూడా చాలా టేస్ట్ ఉంటుందండి. ఇవన్నీ ఈ చెట్టు పిందులు మనకి. ఇది ఒకటి హార్వెస్ట్కి అదే విత్తనాలు ఉంచండి, ఉన్నాయంతా హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇది కూడా ఒక రకం, ఇది ఉంచుతాను విత్తనాలకి. బ్లూ వంకాయ అన్నమాట. చూసారా, ఇది ఇది కూడా ఒకటి ఉంచేస్తాను. అలాగే మనం ఒక రకం వంకాయ ఉంటే మనం ఒక చెట్టుకి ఒక రకం ఉంటుంది కదండి. ఇది ముళ్ళ వంకాయ అలాగే ఉంచాను కదా, ఇది బ్లూ వంకాయ ఉంచాను కదా విత్తనాలకి. అలాగే ఈ చెట్టు కూడా సారల వంకాయ, ఇది సారల వంకాయ ఇది ఒకటి ఉంచుకున్నామంటే మనం అలాగా అన్ని రకాల విత్తనాలు మళ్ళీ వస్తాయి అన్నమాట మనకి. మన మిద్దె తోటలో వేసుకోవచ్చు. ఒకే రకం ఒక్క కాయ ఉంచుకున్నామంటే మనం మొక్కలన్నీ ఇదే రకంగా కాస్తాయి అన్నమాట. అందుకని ఒక చెట్టుకి ఒక కాయ ఉంచుకోవాలి ఒక రకం. అలా ఉంచితే ఇదిగోండి తెల్ల వంకాయ, ఇది ఈ కాయ విత్తనాలు ఉంచాను ఈ రకం. అలా ఒక్కొక్క కాయ ఒక రకం ఉంచుకుంటండి, మళ్ళీ ఇదే కలరు ఇదే వంకాయలు మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు మంచి ఫర్టిలైజర్ ఇద్దామండి. ఇచ్చిన తర్వాత పెద్ద కాయలన్నీ హార్వెస్ట్ చేస్తాను. ఇదిగోండి ఫస్ట్ మన ముళ్ళ వంకాయకి మొక్కకి ఇలాగ మట్టి కదిలించుకోవాలి. ఫస్ట్ ఇలా కదిలిచ్చిన తర్వాత ఫర్టిలైజర్ వేద్దాం.
మట్టి చూసారా ఎంత పొడి పొడిగా ఉందో, అలా ఉండాలండి. జిగురు ఉండకూడదు. జిగురు ఉంటే మనకి మొక్క క్రాప్ ఎక్కువ రాదన్నమాట. బంద బందగా ఉందనుకోండి క్రాప్ ఎక్కువ రాదు. మనం ఇలాగ పొడి పొడిగా ఉండేటట్టు మనం వాటర్ ఫ్రీగా పోయేటట్టు కర్ణాలు పెద్దవి పెట్టుకోవాలండి. దానికి మళ్ళీ కొబ్బరి చిప్పలు వేసుకుంటే ఫ్రీగా ఎప్పుడు పోసిన వాటర్ అప్పుడు దిగిపోద్ది అనమాట. ఇలా వేసాం కదండి, గొప్ప తవ్వాం కదా. అప్పుడు మనం ఇలా మొదలకి కొంచెం దూరంలో ఇలా గ్యాప్ తీసుకొని మొదల్లో వేయకూడదండి. ఇలా చుట్టూ మొక్క చుట్టూ మొదలకి మట్టి తోసేసుకోవాలి. ఇలాగా చుట్టూ తోసేస్తే మనం అంచుల్లో ఈ గ్రో బ్యాగ్ ఉంది కదండి, గ్రో బ్యాగ్ అంచుల్లో వేసుకోవాలి ఫర్టిలైజర్. ఇదేం ఫర్టిలైజర్ అంటే చూసారా, ఏమీ లేదండి, మన మస్కడ్ పౌడర్, ఆవు పొడి అన్నమాట. ఇది వంకాయ మొక్కలకి చాలా బాగా పనిచేస్తుందండి. ఇది ఒకసారి ఇచ్చి చూడండి, వంకాయలు వద్దన్న కొద్దీ కాస్తాయి మనకి. రెండు గుప్పులు అయితే సరిపోతుంది ఈ మొక్కకి. పూత బాగా వస్తుందండి, వచ్చి మన క్రాప్ ఎక్కువ వస్తుంది. చూసారా, ఇలా వేసాం కదా. ఇప్పుడు మొదలుకు తోసిన మట్టి కప్పేయాలి. ఇలా స్లోగా మనం వాటర్ వేసినప్పుడు వేర్లకి దిగుతుంది అనమాట బలం. వేర్లు తీసుకొని మనకి పూత కాత ఎక్కువ వస్తుందండి ఈ ఫర్టిలైజర్కి. మస్కడ్ పౌడర్ అన్నమాట. ఇలా వేసుకోవాలి. అలాగే ఈ మొక్కకి వేద్దాం. పెద్ద గ్రో బ్యాగ్ కదండి, ఇరుకండి, ఇరుకిరుగ్గా ఉంటుంది. అక్కడక్కడే మొక్కలు ఎక్కువ అయిపోయినాయి కదా మనకి, అందువల్ల ఇది కూడా అలాగే గుప్తవ్వాలి. అలాగా మట్టి బీసిపోయి ఉంటుంది కదా, గుల్ల చేసుకోవాలన్నమాట. పిచ్చి మొక్కలు ఉంటే పీకేసుకోవాలి. ఇక్కడ ఏదో మొక్క మొలిసిందండి, పీకేసుకొని ఏ మొక్క ఉన్నా మనకి బలం చాలదండి. వంకాయ మొక్క ఒకటే ఉంచుకోవాలి. ఒక్కొక్క గ్రో బ్యాగ్లో రెండేసి వేసాను. ఇది రెండు మొక్కలు అన్నమాట. ఇది పెద్ద గ్రో బ్యాగ్ అండి, ఎయిటీన్ ఇంటూ ఎయిటీన్, అందువల్ల రెండు వేసాను. దీంట్లో రెండు వేసాను, అలాగే దాంట్లో కూడా రెండు వేసాను. ఇదిగోండి, దీంట్లో కూడా రెండు.
తవ్వాలన్నమాట, చుట్టూ తవ్వుకోవాలి. మట్టి లూజ్ చేసుకుంటేనే మనకి ఫర్టిలైజర్ వేసింది ఫలితం ఉంటుంది అన్నమాట. వేర్లకు బాగా దిగుతాయి. వాటర్ వేసాక స్లోగా దిగుతుంది. మట్టి లూజ్ ఉండడం వల్ల గాలి వెలుతురు కూడా వేర్లకి తగులుతాయి వస్తుందండి. వేర్లకి ఇలాగ లూజ్ ఉండడం వల్ల మట్టి బిగిసిపోయి ఉండకూడదు. మళ్ళీ ఇలాగే అంచుల్లో ఇలాగ గ్యాప్ తీసుకోవాలి అంచులకి. చుట్టూ ఆకులు అడ్డొస్తున్నాయి, మీకు కనిపించట్లేదు కదా, తీసేస్తాను. మొదల్లో ఆకులు ఎలాగ తీయాలండి, తీసుకుంటేనే మనకి గాలి వెలుతురు వస్తుంది మొక్కకి. అందుకని కింద ఆకులన్నీ తీసేస్తాను ఎప్పుడు నేను, కింద ఆకులు ఉంచనండి. మొక్కకి మొదలకి ఎప్పుడు గాలి వెలుతురు తగలాలన్నమాట, ఎండ తగలాలి, సూర్యరశ్మి కూడా తగలాలి. ఇలా వేసాం కదండి, ఇలాగ మట్టి మొదలకి వేసుకొని ఇదిగోండి అంచు వారన ఫర్టిలైజర్ వేసుకోవాలి దూరంగా మొదలకి. చూసారా మొదలు ఎక్కడుంది, మనం అంచు వరకు వేసాము. బాగా క్రాప్ వస్తాయండి వంకాయలు మాత్రం. ఈ ఒక్క ఫర్టిలైజర్ వేసారంటే మనం వద్దన్న కొద్దీ కాస్తాయి వంకాయలు. నేను ఎప్పుడు ఇదే వేస్తానండి ఎక్కువ. పెద్ద గ్రో బ్యాగ్ కదా, అందుకు రెండు మూడు గుప్పిట్లు వేసాను మస్కడ్ పౌడర్. చూసారా మొదలు ఇక్కడ ఉంది, మనం ఈ అంచు వరన వేసుకున్నాం. మళ్ళీ ఈ మట్టే తీసి కప్పేయాలి అలాగా. ఇలా కప్పేసి వాటరింగ్ చేస్తాం. తర్వాత అన్నిటికీ వేసిన తర్వాత తర్వాత వేస్తానండి వాటర్. చూసారా ఇలాగా నేను ఇంత బాగా కాయడానికి నేను ఇవే వేస్తానండి ఇప్పుడు. చూసారా ఎంత బాగా కాస్తున్నాయి రౌండ్ వంకాయలు, రౌండ్. ఇది గీతలు, రౌండ్లోనే గీతలు ఎంత బాగున్నాయి చూసారా వంకాయలు. ఇలా ఇప్పుడు ఈ బ్లూ వంకాయ మొక్కకి వేద్దాం. చూసారా ఇక్కడేమో వైట్ పొడవు వంకాయ లాంగ్ ఇది వస్తుంది. ఇది ఒక రకం. మనకు అన్ని రకాలు ఉండాలండి.
ఉన్నా ఇదిగోండి ఇక్కడ ఇది ఉంది కదా, మట్టి మొదల్లో అంతా శుభ్రం చేసుకొని ఇది ఇదండి ఏంటది దీంట్లో ఉందండి. దీంట్లో ఇరవై లీటర్లు వాటర్ టిన్లో ఉందండి ఈ మొక్క. దీంట్లో కూడా రెండు మొక్కలు వేసాను. ఇది కూడా మట్టిలో వచ్చేద్దాం. చూసారా బ్లూ వంకాయలు ఎంత బాగా వస్తున్నాయో. చిన్న కుండి వాటర్ టిన్ అన్నమాట. దీంట్లో కూడా ఎంత బాగా కాస్తున్నాయి ఇలాంటి ఫర్టిలైజర్ వేయడం వల్ల అండి. చూసారా కుండీ ముఖ్యం కాదండి, మనం వేసే బలమైన ఎరువుల వల్లే మనకి క్రాప్ ఎక్కువ వస్తుంది. కుండీ చిన్నదైనా మనం వేసే ఎరువులు బట్టి వస్తుంది క్రాపు. దీనికి కూడా అంతే, మొదలకి కొంచెం దూరంగా వేసుకోవాలన్నమాట. చూసారా ఈ సెలూన్ బచ్చలి, సెలూన్ బచ్చలు కూడా వచ్చేస్తుంది మనకి. ఎక్కడ పడితే అక్కడ మొలుస్తున్నాయండి. చాలా మట్టి పీకి పడేస్తున్నాను, అన్నిట్లో మొలుస్తుంది. ఇంకెన్నాను ఉంచుకుంటామండి, బలం చాలా మొక్కలకి, అందుకని తీసేస్తున్నాను. ఇదిగోండి ఇలాగా మొక్కకి మొదలుగా దూరంగా వేసాను చూసారా, అలాగా వేసి మట్టి కప్పేయాలి. ఇలా మట్టి కప్పేసుకొని మనం వాటర్ చేస్తాం తర్వాత లాస్ట్లో. ఇది ఇప్పుడు బ్లూ వంకాయకి వేసాం మొక్కకి ఈ ఫర్టిలైజర్. మళ్ళీ ఇప్పుడు వైట్ మొక్కకి వేద్దాం. చూసారా ఇది కూడా బ్లూనే. ఇది పెరుగు డబ్బాలో ఉంది, ఐదు లీటర్ల పెరుగు డబ్బాలో. ఇది బ్లూ వంకాయ, ఇది మాత్రం వైట్. చూసారా వైట్ లాంగ్ లాంగ్ వంకాయ అనమాట. దీనికి కూడా వేద్దాం. కింద ఆకులన్నీ తీసేసుకోవాలండి, తీసుకుంటేనే మనకి గాలి వెలుతురు వస్తుంది అన్నమాట. ఇదిగోండి కిందంతా ఖాళీ చేసాం కదా, పిచ్చి మొక్కలు ఉంటే పీకేయాలి.
కింద ఆకులన్నీ తీసేసి మళ్ళీ మనం ఇలా గొప్ప తవ్వాలి. ప్రతి మొక్కకండి ఫర్టిలైజర్ వేసేటప్పుడు మొక్కకి ఇంపార్టెంట్ గొప్ప తవ్వుకోవాలి, మట్టి లూజ్ చేసుకోవాలన్నమాట. ఇది లాంగ్ గ్రీన్ వంకాయ. లాంగ్ గ్రీన్ వంకాయ అంటే పొడవుగా వస్తాయి అన్నమాట, సన్నగా పొడవుగా వస్తాయి. ఇది ఒక రకం. మనకి నాలుగైదు రకాలు ఉన్నాయండి వంకాయలు మన మిద్దె తోటలో. అన్ని రంగు ఒకే రకం వేసుకోకుండా అన్ని రకాలు వేసుకుంటే అన్ని టేస్ట్లు చేయొచ్చు మనం. చూసారా, ఫర్టిలైజర్ ఎంత బాగా పనిచేస్తుందో వంకాయ మొక్కలకి. ఇలాగ దూరంగా మొదలకి చిన్న కుండి కదా సరిపోతుంది. ఇప్పుడు తీసిన మట్టి మొదలు తోసిన మట్టి మళ్ళీ కప్పేయడం, ఫర్టిలైజర్ మీద కప్పేసుకుంటే వాటరింగ్ చేస్తే మొదలకి వేర్లకి స్లోగా అందుతుంది అనమాట. పూత కాత రావడానికి బాగా పనిచేస్తుందండి ఫర్టిలైజరు. చూసారు కదండి, మనం ఫర్టిలైజర్ వేసాము. అలాగే కొన్ని వంకాయలు ఉన్నాయి, హార్వెస్ట్ చేద్దాం. ఇక్కడ ముందు ఇక్కడ ఈ వంకాయలు హార్వెస్ట్ చేద్దాం, ముదిరిపోతాయి. చూసారా, ఇదిగోండి పెద్ద పెద్ద వంకాయలు ఇక్కడ ఉన్నాయి. ఇదిగోండి రెండు కాయలు. ఇక్కడ ఇది కూడా ఉంది కదా, ఇది విత్తనాలు కొంచేస్తానులేండి, ఈ రకం లేదు. నా చీడపీడ కొరికేసిన ఆకులు కూడా ఎండిపోయాలండి. అలాగే ఈ వంకాయ కూడా హార్వెస్ట్ చేద్దాం. ఇది ముళ్ళ వంకాయ అండి, ఇది సారలు అన్నమాట. చూసారా ఎంత పెద్ద వంకాయలు. మనం ఈ ఫర్టిలైజర్ వేస్తండి మనం కాయలు బాగా కాస్తాయండి. ఒక్కసారి వేసి చూడండి, మనకి వద్దన్న కాయలు కాస్తూనే ఉంటాయి.
ఇంక ఇవి కొద్దిగా చిన్నగా ఉన్నాయి, తర్వాత హార్వెస్ట్ చేస్తాను. ఇక్కడ ఉన్నాయండి బ్లూ వంకాయలు కూడా హార్వెస్ట్ చేద్దాం. ఒక కాయ మాత్రం ఉంచుతానండి. ఇదిగోండి, ఇది పెద్ద కాయ ఉంచుతాను విత్తనాలకి. ఈ కాయ ఉంచి, ఈ ఆకుల వల్ల కనిపించట్లేదు. ఇదిగోండి, ఈ కాయ ఉంచేసి ఇది హార్వెస్ట్ చేస్తాను, మళ్ళీ ముదిరిపోతాయి. ఇక్కడ ఒకటి ఉంది, ఇదిగోండి, ఇది కొద్దిగా చిన్నగానే ఉందిలే, ఎదగనివ్వండి, ఎదిగాక హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఉన్నాయండి ఇంటి దగ్గర ఫ్రిడ్జ్లో ఉన్నాయి మొన్న హార్వెస్ట్ చేసిన వంకాయలు. ఎక్కువ హార్వెస్ట్ చేసుకున్నా అలా ఉండిపోతాయి. ఇంకా అక్కడ ఉన్నాయండి పాత పాత అంటే అవి కొత్త మొక్కలే అక్కడ ఉన్నాయి, అవి హార్వెస్ట్ చేస్తాను. మళ్ళీ ముదిరిపోతాయి వంకాయలు. ఇట్లు కూడా ఆ ఫర్టిలైజర్ వేస్తానండి. పచ్చిమిర్చి మొక్కలు కూడా వేసుకోవచ్చండి. ఆ ఫర్టిలైజర్ ఇప్పుడు వేసిన ఫర్టిలైజరు బాగా కాస్తాయి. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి, ముదిరిపోతాయి కదా, అందుకని హార్వెస్ట్ చేస్తున్నాను. ఇవి కొత్త మొక్కలండి. ఇంక ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ ఆకు పురుగు తినేస్తుంటే మొత్తం ఆకంతా తీసానండి. చిన్న కాయలే ముదిరిపోతున్నాయి. ఇవి ఉండనియండి, మళ్ళీ సరికి హార్వెస్ట్కి వస్తాయి. ఈ ఒక రకం అండి, చూసారా, బ్లూ వైట్. ఇవి ఇంకా రాలేదు, చిన్నగా ఉన్నాయి. ఇప్పటికైతే ఇవి చాలండి. చాలా కాయలు అయితే వచ్చినాయి మనకి, కేజీ ఉంటాయి. చూసారు కదండి ఈరోజు వీడియో. మన కేజీ వంకాయలు అయితే హార్వెస్ట్ చేసాము, మంచి ఫర్టిలైజర్ ఇచ్చాము వంకాయ మొక్కలకి. పెద్ద పెద్ద కాయలు చూసారా ఎంత బాగా వచ్చినాయో, ఇదిగోండి చాలా బాగా వచ్చినాయి వంకాయలు. చూసారా.
మనం మిద్దె తోటలో ఇలా కాస్తుంటే మనకి ఇంకేం కావాలండి. హార్వెస్ట్ హార్వెస్ట్కి కేజీ కాయలు వస్తున్నాయి. చూసారు కదండి ఈరోజు వీడియో. మనం మంచి ఫర్టిలైజర్ ఇచ్చాము వంకాయ మొక్కలకి ఎక్కువ క్రాప్ రావడానికి. అలాగే వంకాయలు హార్వెస్ట్ చేసాము. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియో ఎలాగుందో కామెంట్ పెట్టండి. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ప్లీజ్ అండి, ఒక లైక్ చేయండి. మీ లైక్ వల్ల ఇంకో పది మందికి చేరుతుంది వీడియో. Thank you.